హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే పచ్చి కొబ్బరితో pesarapappu saggubiyyam పాయసాన్ని చేసి చూపించబోతున్నానండి. ఈ ఎండాకాలంలో pesarapappu saggubiyyam payasam తాగితే రోజంతా అలసట ఉండదు, నీరసం రాదండి, చాలా ఎనర్జీగా ఉంటారు. అలాగే ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ పాయసం అనేది, శరీరానికి చాలా చలువ చేస్తుంది. అంతేకాకుండా ఈ pesarapappu saggubiyyam payasam అనేది పచ్చి కొబ్బరితో తయారు చేస్తున్నాం కనుక చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ఈ పాయసాన్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక గిన్నెలోకి అరకప్పు వరకు pesarapappu, అరకప్పు వరకు లావు saggubiyyam వేసుకోవాలి. శుభ్రంగా ఈ రెండింటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే కడుక్కున్న తర్వాత ఈ గిన్నె సగానికి నీళ్లు పోసేసుకొని వీటిని రెండు గంటల సేపటి పాటు నానపెట్టేసుకోవాలి. వీటి రెండింటిని పొద్దున పూట నానపెట్టేసుకున్నాం అనుకోండి, వంట అయ్యేసరికి శుభ్రంగా నానిపోతాయి. ఇదిగోండి, ఇక్కడ రెండు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, saggubiyyam అనేది చక్కగా లావుగా అయిపోయాయి, శుభ్రంగా నానిపోయాయండి మెత్తగాను. అలాగే pesarapappu కూడా చూపిస్తున్నాను చూడండి, ఇలా గోరుతో గుచ్చామంటే ఒక బద్దని ఇలా రెండు భాగాలు అయిపోతుంది చూసారా. ఈ విధంగా నానపెట్టేసుకోవాలి. ఇప్పుడు pesarapappuలో ఉన్న నీళ్ళన్నీ వంపేసేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ తీసేసుకొని ఈ కుక్కర్లోకి saggubiyyamలో ఉన్న నీళ్ళతో సహా saggubiyyamని కుక్కర్లో పోసేసుకోవాలి. అలాగే pesarapappuను కూడా వేసేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు నీళ్లు పోసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని రెండే రెండు విజిల్స్ రానివ్వాలండి. ఎక్కువగా ఉడికించద్దండి, గుజ్జు గుజ్జు అయిపోతుంది. రెండే విజిల్స్ సరిపోతాయండి. ఇదిగోండి, ఇక్కడ ఒక ఫుల్ కాయ తీసుకున్నాను కొబ్బరికాయ. వీటిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను పొడవుగా. మీకు కావాలంటే బ్రౌన్ పార్ట్ తీసేసుకోవచ్చు, నేనైతే తీయలేదండి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే గ్రైండ్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసేసుకోవాలి. ఇలా కొబ్బరిలో నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. ఇది మొత్తం దగ్గరగా చేర్చేసేసుకొని ఇదిగోండి, నేనైతే ఇక్కడ గ్రైండ్ చేసేసుకున్నాను కదా, చూసారా కొబ్బరి పాలు వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని ఈ కొబ్బరి పాలు మొత్తం ఈ గుడ్డలోకి పోసేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఈ గుడ్డని ఒక మూటలా చేసేసుకొని చేత్తో గట్టిగా ఈ మూటని గట్టిగా పిండుతూ ఉంటే కొబ్బరి పాలు అనేవి కిందకి దిగిపోతాయండి. ఇప్పుడు ఈ కొబ్బరి పిప్పిని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మరొక కప్పు వరకు నీళ్లు పోసేసుకుని మరొకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా మరొకసారి కొబ్బరి పాలని పిండేసుకోవాలండి. ఇలా రెండోసారి కూడా కొబ్బరి పాలు పిండుకున్న తర్వాత ఈ కొబ్బరి పిప్పిని కావాలంటే కూరల్లోకి వాడుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ కొబ్బరి పాలు అయితే వచ్చేసాయి కదా. ఇదిగోండి చూడండి, మీకు చూపిస్తున్నాను, చిక్కగా ఉన్నాయి కదా ఈ కొబ్బరి పాలు అనేవి. ఈ కొబ్బరి పాలని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అరకప్పు pesarapappu, అరకప్పు saggubiyyamకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోతుందండి. అలాగే ఒక అరకప్పు వరకు నీళ్లు పోసేసుకుని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బెల్లం పాకాన్ని చల్లార్చుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ టూ విజిల్స్ తర్వాత మీకు saggubiyyam pesarapappuని చూపిస్తున్నాను చూడండి, మెత్తగా ఉడికిపోయాయి కదా.
ఇప్పుడు ఈ pesarapappu saggubiyyamni ఒకసారి గరిటతో కలిపేసేసుకోవాలండి, ఉండలు లేకుండా. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా కొబ్బరి పాలు. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని ఈ సగ్గుబియ్యం పెసరపప్పులోకి పోసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసినప్పుడు రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకున్నాం కదండి. అలాగే రెండు కప్పుల వరకు కొబ్బరి పాలు వచ్చాయి. నాకు ఇక్కడ రెండు కప్పుల వరకు కొబ్బరి పాలు పోసుకున్న తర్వాత ఈ కొంచెం పాలు మిగిలాయండి. ఈ కొంచెం కూడా పాలు పోసిస్తున్నాను. అలాగే దీంట్లోకి మామూలు పాలు అరకప్పు వరకు పోసుకున్నాను, మీగడతో సహా కాచి చల్లార్చుకున్న పాలండి ఇవి, మీగడతో సహా పోసుకున్నాను. ఇలా పాలు పోసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు pesarapappu saggubiyyamni పాలల్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అలాగే గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఈ పెసరపప్పును saggubiyyamni పాలలో ఉడికించుకున్న తర్వాత మనం కాచి ఉంచుకున్నాం కదా బెల్లం పాకం, దీన్ని ఈ టీ గరిటలోకి వడపోసేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుందండి. ఇలా బెల్లం పాకం పోసుకున్న తర్వాత ఈ బెల్లం పాకం మొత్తం పాలల్లో కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పాకం మొత్తం పాలల్లో కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి నేను ముందుగా వేయించుకున్నానండి డ్రై ఫ్రూట్స్ని. మీరు బాదం పప్పులు, జీడిపప్పులు, ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. కావాలంటే ఎండి కొబ్బరి ఉంటుంది కదా, వాటిని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని నేతిలో వేయించుకొని కూడా వేసేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసేసుకొని ఒకసారి ఈ పాయసాన్ని కలియపెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ పాయసం అనేది ఉడికిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని కిందకి దింపేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పాయసం అనేది పలుచగా ఉంది కదా, అలాగే చల్లారిన తర్వాత కూడా పలుచగానే ఉంటుందండి, గట్టి పడదు అసలు. అలాగే ఈ పాయసాన్ని మనం పచ్చి కొబ్బరి పాలతో తయారు చేసాం కనుక చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి రుచి చూసారంటే ఈ పాయసాన్ని అసలు వదిలిపెట్టారండి, మళ్ళీ మళ్ళీ ఈ పాయసాన్ని చేసుకుని తాగేస్తారు. ఈ pesarapappu saggubiyyam పాయసాన్ని వేడిగా తాగినా పర్వాలేదండి, లేదా చల్లార్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగినా పర్వాలేదు. ఎలా తాగినా సరే చాలా బాగుంటుందండి. అలాగే ఈ ఎండాకాలంలో ఈ pesarapappu saggubiyyam పాయసాన్ని చేసుకుని తాగడం వలన ఆరోగ్యానికి చాలా మంచిదండి, ఒంటికి చాలా చలువ చేస్తుంది. ఈ పాయసాన్ని ఒక గ్లాస్ తాగితే చాలండి, కడుపు నిండుగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, కడుపులో మంట లేకుండా చల్లగా ఉంటుందండి. అలాగే నీరసం కూడా రాదు, ఆ రోజు మొత్తం ఎనర్జీగా ఉంటారు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలినప్పుడు కానీ లేదా మామూలు పాలతో అయినా సరే ఇలా pesarapappu saggubiyyam పాయసాన్ని ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.